దండా గారు, ఇప్పుడు మీరు మాట్లాడాలి. ఇంకా రేపటి నుంచి కలెక్షన్లో మోత ఇంకా మోగబోతుంది కాబట్టి మీ ఆనందం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఊరి పేరు భైరవకోన. ఒక రెండున్నర ఏళ్ళ పాటు అందరం కష్టపడి, మా డైరెక్టర్ గారి దగ్గర నుంచి ప్రతి టెక్నీషియన్ అందరూ కష్టపడి చేసిన సినిమా ఇది. ఒక డిఫరెంట్ మూవీ. ఈ మధ్యకాలంలో ఒక ఫ్యాంటసీ థ్రిల్లర్ అనేది తెలుగులోనే రాలేదు. ఒక రెండు రోజుల ముందు ఈ సినిమా మీద ఉన్న కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో రెండు రోజుల ముందు పెయిడ్ ప్రీమియర్స్ వేసాం. దగ్గర దగ్గరగా నియర్లీ ఒక హండ్రెడ్ షోస్ వేసాం. కోటి రూపాయల పైన గ్రాస్ రావడం అనేది ఈ సినిమాకు ఉన్న క్రేజ్ అండి. అది ఇంత మంచి సినిమాని నిర్మించే అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారికి, ఆనంద్ గారికి స్పెషల్ thank you అండి. అలాగే నాకు ఫ్యామిలీ మెంబర్ లాగా అన్నింటిలో తోడుండే మా అనిల్ సార్కి కూడా thank you. And ఇంత మంచి మ్యూజిక్ ఈ సినిమాకి మొట్టమొదటి క్రేజ్ రావడానికి కారణం నిజమే చెప్తున్న సాంగ్. అంత బ్లాక్ బస్టర్ సాంగ్ మాకు ఇచ్చిన మా మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర గారికి thank you. అలాగే మా ఎడిటర్ చోటా గారికి, ఆర్ట్ డైరెక్టర్ రామేంద్ర గారికి, ప్రతి ఒక్కరికి thank you. మా హీరోయిన్స్ అండ్ మా హీరో అందరికీ thank you. ఈ సినిమాని సందీప్ గారు సందీప్ గారే ఈ సినిమాని చేయాలి అనే విధంగా ప్రతి ఒక్కరు కాల్ చేసి చెప్తున్నారు. Thank you bro, love you. రేపే రిలీజ్ అవుతుంది. ఇలాగే ఈ బ్లాక్ బస్టర్ ప్రీమియర్స్ని ఎలాగే చేశారో అలాగే రేపు కూడా ప్రతి ఒక్కరు సినిమా చూసి ఈ సినిమాకి పెద్ద విజయాన్ని అందించాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much Rajesh గారు. మరి ఇప్పుడు ఈ మ్యాజిక్ స్టిక్ని అసలు దీన్ని